ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో ఏమేం చేయొచ్చు, ఇది రెండవ భాగం. కొద్ది దూరం నడవగానే మీ కాళ్ళు బరువెక్కినట్టు అనిపిస్తున్నాయా? ఇప్పుడు కూర్చుంటే బాగుండు అనిపిస్తుందా? కూర్చోగానే అబ్బా రిలాక్స్ అయ్యాం, మళ్ళీ ఇంకొంచెం నడవచ్చు అనిపిస్తుందా? దీనికి గల కారణం మీ నరాలు వెళ్ళే దారి చిన్నగా అయిపోవటం వల్ల, నరాలని నొక్కి పడేయటం వల్ల మీకు ఈ కండిషన్ అనేది వస్తుంది. దీన్నే మనం స్పైనల్ కెనాల్ స్టెనోసిస్ అని అంటాం. స్పైన్ సర్జరీ అనగానే చాలా పెద్ద సర్జరీ చేసేసి ఎక్కువ రోజులు బెడ్ మీద పడుకునే అవసరం ఉండేదని ముందు అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం ఎండోస్కోపీ ద్వారా సెంటీమీటర్ కంటే కూడా చిన్న ఇన్సిషన్తో ఈ కండిషన్స్ అన్నింటినీ ట్రీట్ చేయగలం. మనకు బోన్ డ్యామేజ్ కానీ మసిల్ డ్యామేజ్ కానీ ఏమీ ఉండదు. అదే రోజు కావాలంటే నడుచుకుంటూ ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఈ ఎండోస్కోప్ ద్వారా సెంటీమీటర్ కంటే కూడా తక్కువ ఘాటుతో కండరాలకి మరియు ఎముకలకి ఏ ఇబ్బంది కలగకుండా మనం నరాలని డీకంప్రెస్ చేయవచ్చు.